ఫ్రాక్ అనేది ఫ్రంట్ పార్ట్ అంటే పైన స్కర్ట్ పార్ట్ వచ్చేసి మీకు మార్కింగ్ ముందు వీడియోలో చూసారు కదా. నేను ఆ డౌన్ అనేది అంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది క్రాస్గా ఎందుకు మార్క్ చేశానో చెప్తాను కదా. అది మార్క్ చేయడం వల్ల మనకి ఫినిషింగు రెడీమేడ్ లుక్లో వస్తుంది అనమాట. ఇక్కడ స్కర్ట్ జాయింట్ దగ్గర అది అస్సలు మిస్ చేయొద్దు. పైన కూడా మార్కింగ్ అనేది అస్సలు మిస్ చేయొద్దు. మీకు నేను మార్కింగ్స్ ఏజ్ని బట్టి ఎలా స్టిచ్ చేసుకోవాలి, నాకు ఇప్పుడు పంపిస్తున్న డ్రెస్సెస్ కూడా చాలామంది ఏజ్ని బట్టి నేను స్టిచ్ చేస్తున్నా. చూసారు కదా, సిక్స్ మంత్స్ బేబీది కూడా ఫోటో పెట్టాను, ఇంకా ఫోర్ ఇయర్స్ బేబీది వాళ్ళకి కరెక్ట్ వచ్చింది. అలా ఎలా వచ్చినాయి అంటే మనం మెజర్మెంట్స్ అనేది కరెక్ట్గా తీసుకుంటే సరిపోతుంది. నేను అవి చెప్తూ ఉంటాను, ఛానల్ని అయితే ఫాలో చేసేయండి. ఇక్కడ మనము ఫోర్ ఇయర్స్ బేబీకి స్కర్ట్ లెంత్ వచ్చేసి నైన్ అండ్ హాఫ్ తీసుకున్నాను. తర్వాత మనము ఇక్కడ షోల్డరు ఆల్రెడీ చంక డౌన్ కలిపి four and half four and half తీసుకున్నాం. ఇలా మీకు మార్కింగ్స్ తోటి అంటే ఏ ఏజ్కి ఎంత మార్క్ చేయాలి, back neck two inches, front neck three and half, ఇలా క్లియర్గా తెలుసుకోవాలి అంటే వీడియోస్ని ఫాలో చేసేయండి. ఆ పాప వేసుకున్నా కూడా ఎంత పర్ఫెక్ట్ ఉందో నేను పైన పిక్ యాడ్ చేస్తా చూడండి.